అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మే 8వ తారీఖు నుంచి కూడా కొత్త పింఛన్లను అమలు చేస్తామని చెప్పి cm Chandra Babu నాయుడు గారు తాజా ప్రకటన అయితే చేశారు. ఇక మే 8వ తారీఖున జరిగేటువంటి మంత్రివర్గం సమావేశంలో మరొక నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు కేబినెట్ మీటింగ్లో. మరి ఇప్పటికే కేబినెట్ మీటింగ్ జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్లో చర్చించడం జరిగింది. ఇక వచ్చే నెల 8 నుంచి కూడా కొత్త పింఛన్లకు అమలుకు అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. మరి ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే మనకు 50 ఏళ్ల పింఛన్కు సంబంధించి ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. మరి 50 ఏళ్ల పింఛన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఇక్కడ ఒక భారీ శుభవార్త అయితే రావడం జరిగింది. మరి 50 ఏళ్ల పింఛన్కు మీరు అప్లై చేసుకోవాలంటే ఈ 4 ప్రూఫ్స్ తప్పనిసరిగా ఉండాలి. ముఖ్యంగా మీకు 50 సంవత్సరాల్లో నిండాయి అని చెప్పడానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రూఫ్ అనేది ఉండాలి వయసుకు సంబంధించి నిర్ధారణ కోసం. మరి ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, అలాగే మనము ఎక్కడ వెళ్ళి అప్లై చేసుకోవాలనే విషయాలన్నీ కూడా ఈ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మనకు సంవత్సరం పైన అయిపోయింది, కొత్త పింఛన్లను ఎక్కడా కూడా మంజూరు చేయలేదు, కొత్త పింఛన్లకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఇవ్వలేదు. కాబట్టి మనకి ఇక్కడ ఇప్పుడు తాజాగా మనకు కొత్త పింఛన్లకు అవకాశం ఇచ్చినట్లు కూడా ప్రభుత్వం ప్రకటించినటువంటి నేపథ్యంలో ఈ పింఛన్లకు సంబంధించి ఎదురు చూస్తున్న వారికి ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. ఇక మామూలుగా ఇచ్చే పింఛన్లు ఎలాగో ఇస్తారు. మరి ఇక్కడ cm Chandra Babu నాయుడు గారు ఏం చెప్పారంటే ఖచ్చితంగా నేను 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పి ఆయన చెప్పారు. మరి 50 సంవత్సరాల పింఛన్ అనేది చాలా ఇంపార్టెంట్. మరి ఎవరికి ఇస్తారు, ఏ కులాల వారికి 50 సంవత్సరాల పింఛన్ వస్తుందనే విషయాన్ని కూడా నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీకు ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరిన్ని అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా అలాగే మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేసి మీ బంధువులకు, స్నేహితులకు ఇన్ఫర్మేషన్ తెలిసేటట్టయితే చేయండి. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేటు కూడా నేరుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మీకు ఎదురుగా సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, నల్లగా ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది పక్కనే. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం చూస్తున్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మే 8వ తారీఖు నుంచి కూడా, అంటే వచ్చే నెల 8వ తారీఖు నుంచి కూడా కొత్త పింఛన్లకు ఆమోదం తెలుపుతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా చర్చించినప్పటికీ కూడా అధికారిక ప్రకటన అయితే చేయలేదు. ఇక వచ్చే నెల 8 నుంచి తప్పకుండా నిర్ణయం తీసుకుని పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే తాజా ప్రకటన అయితే చేసింది. మరి మే 8వ తారీఖు నుంచి ఏ పింఛన్లకు మనం అప్లై చేసుకోవచ్చు, ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఏ పింఛన్లకు మనం అర్హులు అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం చూసినట్లయితే ముఖ్యంగా cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామన్నారు. అప్పట్లో ఏం చెప్పారంటే ఆయన బీసీ కులాలకు మాత్రమే 50 సంవత్సరాల పింఛన్ ఇస్తామని చెప్పి ఆయన చెప్పారు. తర్వాత ఏమైందంటే మనకు రీసెంట్గా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు మాట్లాడుతూ ఆయన ఏం చెప్పారంటే మనకు 50 సంవత్సరాల పింఛన్ను బీసీ, ఎస్సీ, ఎస్టీలకు కూడా ఇస్తున్నట్లు ఆయన చెప్పడం అయితే జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఈ మూడు కేటగిరీల వారికి కూడా ఈ 50 సంవత్సరాల పింఛను వర్తిస్తుందని చెప్పి ఆయన చెప్పారు. మరి ఈ 50 సంవత్సరాల పింఛనుకు మీరు అర్హులు అన్నమాట. అర్హులు ఎవరు అంటే ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళు మాత్రం అర్హులు. మరి ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి? ముఖ్యంగా చూసుకుంటే మీరు ఈ 50 ఏళ్ళ పింఛన్కి అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. అలాగే ఆధార్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఆధార్ కార్డులో తప్పనిసరిగా 50 సంవత్సరాలు నిండి ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఆధార్ కార్డునే ప్రామాణికంగా తీసుకుంటారు మీ వయసు నిర్ధారణ కోసం. అంటే మీకు 50 సంవత్సరాలు వచ్చిందా లేదా అని చెప్పి ఆధార్ కార్డును చూపెట్టి, అంటే ఆధార్ కార్డు ద్వారానే నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి మీకు 50 సంవత్సరాల పింఛన్ రావాలంటే ఖచ్చితంగా 50 ఏళ్ళు నిండినట్లు ఉండాలన్నమాట ఆధార్ కార్డులో. మరి ఆధార్ కార్డులో కానీ ఎటువంటి మార్పులు చేర్పులు అంటే మీకు ఒక సంవత్సరం తక్కువగా ఉంటుంది, లేకపోతే 6 నెలలు తక్కువగా ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే మార్పులు చేర్పులు చేస్తారు, అంటే డేట్ ఆఫ్ బర్త్ అనేది మార్చుకుంటారు. మరి ఇలాంటి వారికి రాదండి. ఆధార్ అప్డేట్ హిస్టరీ అడుగుతారు. అందుకనేసి ఇక్కడ ఏంటంటే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ అంటే మేము ఆధార్ కార్డులో వయసుకు సంబంధించినటువంటి ఎటువంటి మార్పులు చేర్పులు చేయలేదని చెప్పి ఆధార్ అప్డేట్ హిస్టరీ. అలాగే తప్పకుండా కరెంటు బిల్లు. ఈ 4 రకాల ప్రూఫ్స్ మీరు తప్పనిసరిగా కలిగి ఉంటేనే మీకు 50 సంవత్సరాల పింఛన్ అయితే వస్తుంది. ఇక వయసుకు సంబంధించి ఆధార్ కార్డులో 50 సంవత్సరాలు ఖచ్చితంగా ఉండాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మరి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఉన్నారో ఈ 4 ప్రూఫ్స్ రెడీగా పెట్టుకొని వచ్చే నెల 8వ తారీఖున జరిగేటువంటి మంత్రివర్గ సమావేశంలో నిర్ణయం తీసుకున్న తర్వాత మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది కొత్త పింఛన్లకు, 50 ఏళ్ళ పింఛన్కు. మరి 50 ఏళ్ళ పింఛన్కు ఎవరు అర్హులంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ అర్హులు. అలాగే మనకి ఇక్కడ కావాల్సినటువంటి పత్రాలు అవి ప్రూఫ్స్, జిరాక్స్లు. మరి ఎక్కడ అప్లై చేసుకోవాలంటే గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే మీకు అవకాశం కల్పిస్తారు. మీరు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి వచ్చే నెల 8వ తారీఖు పైన మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇదే అనమాట 50 సంవత్సరాల పింఛన్కు సంబంధించి. మరి మిగిలినటువంటి పింఛన్లకు మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే ఇంక ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో 25 కేటగిరీల పింఛన్లు వస్తూ ఉన్నాయి. మరి 50 ఏళ్ళ పింఛను మినహాయించి మిగిలినటువంటి వారంతా కూడా వృద్ధాప్య పింఛన్కి కానీ, వితంతు పింఛన్కి కానీ, వృద్ధాప్య పింఛను 60 సంవత్సరాలకి ఇస్తారు, 60 సంవత్సరాల పింఛను. అలాగే మనకు ఇక్కడ వితంతు పింఛను, ఒంటరి మహిళ పింఛను, నేతన్న పింఛను, ఇలా అనేక రకాల పింఛన్లు అయితే ఉన్నాయి. వారందరికీ కూడా ప్రతి నెల 4,000 రూపాయల పింఛను అయితే అందిస్తారు. 50 సంవత్సరాల వారికి కూడా 4,000 రూపాయల పింఛను అయితే వస్తుంది. మరి వికలాంగులు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా అంటే 40% కంటే మనకు పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉండి 80% కంటే తక్కువ ఉన్న వారికి 6,000 రూపాయల పింఛన్ అయితే ఇస్తారు వికలాంగుల్లో. మరి 80% కంటే పైన ఉంటే కనుక మీకు అందరికీ కూడా మనకు తప్పనిసరిగా ఏదైతే మనకు 15,000 రూపాయల పింఛన్ ఇస్తారు. నేను గత వీడియోలో కూడా చెప్పాను మీకు, గత వీడియోలో కూడా నేను చెప్పాను మనకు. కాబట్టి ఖచ్చితంగా మీకు ఇలా ఉంటేనే మీకు ఇస్తారనమాట 6,000 రూపాయల పింఛను, 15,000 రూపాయల పింఛను. మరి 10,000 రూపాయల పింఛను అనేది ఏంటంటే మనకి ఇక్కడ హాస్పిటల్ తరపున కిడ్నీ వ్యాధిగ్రస్తులకు కానీ, తలసేమియా వ్యాధిగ్రస్తులకు కానీ ఈ యొక్క 60 సంవత్సరాల పింఛను అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ విధంగా మనకు చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పింఛన్కు సంబంధించి. మరి మీరు అనుకున్నట్టుగానే తప్పకుండా మనకు ఈ యొక్క పింఛన్లకు అవకాశం కల్పిస్తుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మనకు మే 8వ తారీఖు నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 50 ఏళ్ల పింఛన్కు అప్లై చేసుకున్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు, అలాగే మనకి ఇక్కడ వృద్ధాప్య పింఛన్కు, నేతన్న పింఛన్కు, డప్పుకారులు, చర్మకారులు, ఇలా అన్ని వర్గాల వారికి కూడా మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పించబోతోంది. మరి వికలాంగులకు కూడా మనకు ఇక్కడ పింఛన్లకు సంబంధించి మనకు అవకాశం అయితే కల్పిస్తూ ఉందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండండి. ఇప్పటికే చాలా రోజుల నుంచి కూడా లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తున్నారు ఈ పింఛన్లు ఎప్పుడు వస్తాయని చెప్పి. మరి మీరు ఊహించినట్లుగానే మనకి ఈ పింఛన్లు పంపిణీ చేస్తుంది కాబట్టి ఏపీ ప్రభుత్వం మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పింఛన్లకు మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పింఛన్లు అయితే ఇస్తామని చెప్పి cm Chandra Babu నాయుడు గారు అయితే ప్రకటించారు. కాబట్టి మీరు తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్దారులు అయితే పింఛన్ అయితే పొందాల్సి ఉంటుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా మనకు వికలాంగుల పింఛన్ల తనిఖీలు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి వికలాంగులు ఎవరైతే ఉంటారో తప్పనిసరిగా ఈ తనిఖీలకు మీరు హాజరు కావాలి. ఈ తనిఖీలకు మీరు ఎప్పుడైతే హాజరవుతారో అప్పుడే మీకు వచ్చే నెలలో మే నెలలో పింఛన్ రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఒకవేళ మీరు ఈ తనిఖీలకు కనుక హాజరు కాకపోతే మీకు మే నెలలో పింఛన్ వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఈ నోటీసులు తీసుకున్నటువంటి ప్రతి వికలాంగుల పెన్షన్దారుడు కూడా తప్పనిసరిగా మీరు ఈ పింఛన్ల తనిఖీకి హాజరవ్వండి. ఒకవేళ తనిఖీకి హాజరు కాకపోతే మే నెలలో మీకు పింఛన్ వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మీరు తప్పనిసరిగా గమనించాలి. మీరు ఈ విధంగా గమనించి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క పింఛన్లు పొందుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు పింఛన్లను అయితే పొందాల్సి ఉంటుంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి తప్పకుండా ప్రతి రైతు, ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఇలా చేసి మీరు పింఛన్లు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా చాలా క్లారిటీగా మనకు ఈ పింఛన్లను అయితే అందిస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పింఛన్లకైతే మీరు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. నేను చెప్పినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకొని దాని ప్రకారం కనుక మీరు అప్లై చేసుకుంటే తప్పకుండా మీకు ఈ పింఛన్ అనేది అందడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు తప్పకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మీ derangula Mahesh ఛానల్ ద్వారా తెలుసుకుని కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోండి. మరి ఇది తాజా సమాచారం పింఛన్లకు సంబంధించి, ముఖ్యంగా అన్ని రకాల పింఛన్లకు సంబంధించి, ముఖ్యంగా 50 ఏళ్ళ పింఛన్లకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.